హలో నమస్తే. మాజీ చీఫ్ జస్టిస్ nv Ramana వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి. దుమారం రేపించేలా చేయటం, రాజకీయ వివాదం చేయటం నా ఉద్దేశం కాదు అంటూ నేను నిన్న మీకు దృష్టికి తీసుకొచ్చాను. బట్ ఇది రాజకీయ దుమారం లేపుతోంది, వివాదం రేపుతోంది. తెలుగుదేశం పార్టీ అనుకూల సోషల్ మీడియా హ్యాండిల్స్ నుంచి కొన్ని పోస్టులు వస్తున్నాయి. ఆ పోస్టులు ఏంటి అంటే, 2 రోజుల క్రితం nv Ramana మాట్లాడిన మాటలకు వ్యతిరేకంగా ఉన్నాయి. ఆయన మాటల్ని తప్పుపట్టేలా ఉన్నాయి. ఆయన మాటలపైన ఆవేదన వ్యక్తం చేసేలా ఉన్నాయి. ఆయన ఇప్పుడెందుకు మాట్లాడుతున్నారు, ఇంతకాలం ఎందుకు మౌనంగా ఉన్నారు అని ప్రశ్నిస్తున్నట్లున్నాయి. జస్టిస్ nv Ramana 2 రోజుల క్రితం తన కుటుంబం పైన గత ప్రభుత్వం కక్ష సాధింపులకు పాల్పడింది అని మాట్లాడారు. గత ప్రభుత్వం కక్ష సాధింపులకు తాను కూడా బాధితుడినే అని మాట్లాడారు. ప్రభుత్వాలు వ్యవస్థల్ని దుర్వినియోగం చేస్తున్నాయి, అక్రమ కేసులు పెడుతున్నాయి అని మాట్లాడారు. సో మాట్లాడిన సందర్భంలో ఇది ఒక్కసారిగా మీడియా అటెన్షన్ని డ్రా చేసింది. చీఫ్ జస్టిస్గా పనిచేసిన వ్యక్తి తాను చీఫ్ జస్టిస్గా చైర్లో ఉన్న సందర్భంలో తన కుటుంబం ఇటువంటి వేధింపులకి గురైంది అని మాట్లాడడంతో దీనిపైన ఎక్కువ ఆసక్తి జనరేట్ అయింది. సో నిన్న మనం అడిగింది అక్రమ కేసు అయితే ఆ కేసు అక్రమ కేసు అని ఇప్పటివరకు తేలిందా? భూములు కొనుగోలులో ఇన్సైడర్ ట్రేడింగ్కి పాల్పడింది ఆయన కుటుంబం అని ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో మేము ఇన్సైడర్ ట్రేడింగ్కి పాల్పడలేదు అని ఆయన కానీ ఆయన కుటుంబం కానీ ఇప్పటివరకు బయటకు వచ్చి ఆధారాలు ఏమైనా చెప్పారా? లేదు. సో ఆయన ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు? ఆయన పదవీచ్యుతుడు అయిన తర్వాత కూడా ఇంతకాలం ఎందుకు మౌనంగా ఉన్నారు అనే దానికి ఆన్సర్ లేదు. అంతేకాదు, ఆయన్ని వేధిస్తున్న ప్రభుత్వం చేసిన సన్మానానికి ఇంటికెళ్ళి మరీ ఆ సన్మానాన్ని స్వీకరించి ఆ ముఖ్యమంత్రిని ఆశీర్వదించి అప్పుడు ఎందుకు మాట్లాడలేదు, అప్పుడు ఆ ముఖ్యమంత్రికి ఎందుకు చెప్పలేదు? ఆన్సర్ లేదు. ఇప్పుడు ఇవే ప్రశ్నల్ని కొంతమంది తెలుగుదేశం పార్టీ అనుకూల సోషల్ మీడియాలో వేస్తున్నారు. జస్టిస్ nv Ramana ఆ రోజు ఎందుకు మౌనంగా ఉన్నావు? నువ్వు చీఫ్ జస్టిస్గా ఉన్న సమయంలో జగన్మోహన్ రెడ్డి పైన 12 సిబిఐ కేసులుంటే ఆ కేసులను ఎందుకు తేల్చలేకపోయావు? ఆ కేసులన్నీ సుప్రీంకోర్టులోనే ఉన్నాయి కదా, ఆ కేసులను తేల్చి జగన్మోహన్ రెడ్డికి శిక్ష వేసి ఉండొచ్చు కదా, ఎందుకు వేయలేదు? జగన్మోహన్ రెడ్డితో రాజీ పడ్డావా లేకపోతే మౌనంగా ఉన్నావా అని కూడా ప్రశ్నిస్తున్నారు. సో ఆ కేసుల్ని తేల్చకుండా ఆపింది ఎవరు మిమ్మల్ని? అంతేకాదు, అమరావతి 3 క్యాపిటల్స్ అంశానికి సంబంధించి కూడా న్యాయస్థానాలు వ్యవహరించాల్సిన స్థాయిలో, ఆశించిన స్థాయిలో సపోర్ట్ చేశాయా లేదా, ఎందుకు చేయలేకపోయాయి?
న్యాయస్థానాల కారణంగానే ఈరోజు అమరావతి రాజధానిగా ఒక్కటిగా ఉంది అని మాట్లాడుతున్నారు. ఓకే, బట్ ఆ రోజు రైతులు పోరాడుతున్న సందర్భంలో, కేసులు వేసిన సందర్భంలో న్యాయం కోసం ఎంత కష్టపడాల్సి వచ్చిందో, ఏ స్థాయిలో పోరాడాల్సి వచ్చిందో, ఎన్ని అడ్డంకుల్ని అమరావతి ఉద్యమం ఫేస్ చేసిందో మీకు తెలియదా? అమరావతి ఉద్యమం గురించి ఈరోజు గొప్పగా మాట్లాడుతున్న వీరు ఆ రోజు ఏం చేశారు? ఆ రోజు ఒక్క మాట మాట్లాడలేకపోయారు ఎందుకు అని కూడా ప్రశ్నిస్తున్నారు. ఇక సిబిఐ మాజీ అధికారిగా పనిచేసిన తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన మాజీ ఐపీఎస్ నాగేశ్వరరావు ఆయన ఒక ట్వీట్ చేశారు. ఆయన కూడా తెలుగుదేశం పార్టీ అని నేను అనను, కానీ గతంలో గత ప్రభుత్వానికి వ్యతిరేకంగా అనేక ట్వీట్స్ని ఆయన చేస్తూ వచ్చారు. జగన్మోహన్ రెడ్డి సర్కార్కు వ్యతిరేకంగా చాలా ట్వీట్స్ ఆయన చేశారు. ఆయన తెలుగుదేశం పార్టీ కాకపోవచ్చు, కానీ ఆయన ట్వీట్స్ని తెలుగుదేశం పార్టీ మీడియా విస్తృతంగా ఉపయోగించుకుంటూ రావడం చూసాం. ఇంక ఇప్పుడు ఆయన చెప్తున్నారు, ఆయన ట్వీట్ని యాజ్ it ఈస్గా నేను చదివి వినిపిస్తున్నా. Shri NV Ramana was no ordinary judge. He was the Chief Justice of India, the highest judicial authority in the country. If Jagan Mohan Reddy, then Chief Minister of Andhra Pradesh, targeted him, it raises a stark questions. Was Ramana incompetent, or was he corrupt, or was he both? If not, why did he not act against Jagan back then, and why is he crying now? Ramana ఆ రోజు ఎందుకు పోరాడలేకపోయారు? రమణ అవినీతి పరుడా, అవినీతికి పాల్పడ్డారా, అవినీతిలో ఉన్నారా, లేకపోతే రెండునా? జగన్మోహన్ రెడ్డి అంశం పైన ఆ రోజు ఎందుకు ఆయన నిర్ణయం తీసుకోలేకపోయారు? ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారు? ఇప్పుడు మాట్లాడడం వెనుక రీజన్ ఏంటి అనే ప్రశ్న ఒక మాజీ ఐపీఎస్ అధికారి జస్టిస్ ఎన్వి రమణను ఉద్దేశించి వేస్తున్నారు. బహుశా ఎన్వి రమణ మళ్ళీ వీటన్నిటికి కూడా ఆన్సర్ చెప్పే పరిస్థితి ఉండకపోవచ్చు, కానీ ఎన్వి రమణ లిప్ ఓపెన్ చేయకుండా ఉంటే కొంచెం గౌరవంగా ఉండేది. కనీసం తెలుగుదేశం పార్టీ క్యాడర్ అయినా ఆయన్ని అమితంగా గౌరవిస్తున్నారు, ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కార్ని అభిమానిస్తున్న వాళ్ళంతా అయినా ఆయన అమితంగా గౌరవిస్తున్నారని అనుకునేవాళ్ళం. కానీ ఆయన మాట్లాడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గత ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడి సొంత వాళ్లకు కూడా దూరమయ్యారు. ఆయన్ని సొంతం అనుకుంటున్న వాళ్ళు కూడా ఆయన పట్ల ఏ రకమైన అభిప్రాయంతో ఉన్నారో సమాజం అంతా తెలిసేలా చేశారు. సో ఆయన పట్ల ఆయన నా వాళ్ళు అనుకుంటున్న వాళ్ళు, లేకపోతే ఆయన్ని నా వాళ్ళు అనుకుంటున్న వాళ్ళు కూడా హ్యాపీగా లేరు. ఆయన చీఫ్ జస్టిస్గా ఉన్న సందర్భంలో రాష్ట్రానికి సరైన మేలు చేయలేకపోయారని వాళ్ళంతా భావిస్తున్నారు. అంత మాత్రమే కాదు, ఆయన జగన్మోహన్ రెడ్డికి పదం నేను వాడలేను, ఆయన జగన్మోహన్ రెడ్డితో దోస్తానా చేశారనో, ఆయన జగన్మోహన్ రెడ్డితో కలిసిపోయారనో వాళ్ళంతా భావిస్తున్నట్లుగా నిన్నటి ఎన్వి రమణ వ్యాఖ్యల తర్వాత వాళ్ళ రియాక్షన్ బట్టి చూస్తే మనకు అర్థమవుతోంది.